బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ఆహ్వానం మేరకు నిన్న రాత్రి పోచారం నివాసానికి విందుకు విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి గారితో పాటు విందులో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ముఖ్య నాయకులు. ముఖ్యమంత్రి గారికి అతిథులకు స్వాగతం పలికిన పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా ఆసియా చెస్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో రెండు గోల్డ్ మెడల్ సాధించిన పోచారం గారి మనవడు భాస్కర్ రెడ్డి కుమారుడు పోచారం రుషాంక్ రెడ్డిని అభినందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి.